Hi friends, welcome to our channel. సాంకేతిక పరంగా వస్తున్న అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతూనే ఉంది. ఇక రోజుకి కొన్ని వందల కొత్త యాప్స్ దర్శనమిస్తున్నాయి. అయితే వీటిలో మనకు అవసరమయ్యే యాప్స్ ఉండడం చాలా అరుదు. కానీ ఇప్పుడు చెప్పబోయే యాప్ మాత్రం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ యాప్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎలాంటి వాహనపు వివరాలైనా ఇట్టే తెలుసుకోవచ్చు. ఈ యాప్ పేరు ఏపీ వెహికల్ ఇన్ఫర్మేషన్. ఈ యాప్లో ఏదైనా వాహనం నెంబర్ ఎంటర్ చేస్తే చాలు, వారికి సంబంధించిన వివరాల్ని తెలుసుకునే అవకాశం ఉంది. ఈ యాప్ మీ సెల్ ఫోన్లో ఉంటే చాలు, ఎన్నో వివరాల్ని ఇట్టే తెలుసుకోవచ్చు. ఈ యాప్ అందించే వివరాలు ఏమిటంటే registration number, registration date, chassis number, owner name, engine number, vehicle class, model, R D O vehicle information, fuel type, petrol or diesel. దీని ద్వారా ఎన్నో ఉపయోగాలున్నాయి. ఉదాహరణకి ఎవరైనా రోడ్డు ప్రమాదంలో గాయపడినా లేక ఆ ప్రమాదానికి కారణమైన వాహనంపై కంప్లైంట్ ఇవ్వాలన్నా ఈ యాప్ ద్వారా వివరాలు ట్రైజ్ అవుట్ చేయవచ్చు. ర్యాష్ డ్రైవింగ్ చేసే వారిపై కంప్లైంట్ ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. రాత్రి వేళల్లో ఆడవాళ్ళు ఏదైనా క్యాబ్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆ క్యాబ్ నెంబర్ మీకు తెలిసిన వారికి పంపించి దాని వివరాలు తెలుసుకోమని చెప్పొచ్చు. యాప్లో చూపించే వివరాలు ఆ డ్రైవర్ చెబుతున్న వివరాలు మ్యాచ్ అవుతున్నాయో లేదో కూడా తెలుసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.